నమస్తే, this is Murthy from Visakhapatnam. మనిషికి జంతువుకి తేడా ఉందండి, ఆలోచన శక్తి అదొకటే వాడికి మనకి తేడా ఉండదు, మిగిలినంతా ఒకటే. టీ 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 అంటే తినడం, తిరగడం, తొంగోవడం, ఇవన్నీ ప్రతి ఒక్కరూ చేస్తారు. కానీ ఉన్న జీవితాన్ని సక్రమంగా సాఫల్యం చేసుకున్నాడు నిజమైన మనిషి అని నేను అనుకుంటాను. కాకపోతే ఆ జీవితాన్ని ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటున్నాం అనేది ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది. కేవలం రొటీన్ జీవితాలతో పబ్బం గడుపుకునే వాళ్ళు కొన్న కొంతమంది ఉంటే, కొంతమంది ఆ జీవితాన్ని మరింత అద్భుతంగా ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటారు. ఆ అద్భుత ఆనందంలో ఒక భాగం ఇప్పుడు నేను చూస్తున్నాను. అంటే ప్రతి ఒక్కరికి వారి వారి వృత్తిని, అంటే మనం బ్రతకాలంటే ఏదో ఒక చిన్న వ్యాపారమో లేకపోతే ఉద్యోగమో ఏదో ఒకటి చేస్తూ ఉండాలి, కాదంటలేదు. కానీ కానీ అంతకు మించి జీవితాన్ని ఎంజాయ్ చేసిన వాడే నిజమైన ధన్యుడని నేను అయితే అనుకుంటాను. ఒక్కొక్కరు కొంతమంది సినిమాలు అంటే ఇష్టం, కొంతమంది ఫుడ్ అంటే ఇష్టం, కొంతమంది అమ్మాయిలు అంటే ఇష్టం, కొంతమంది క్రీడలు అంటే ఇష్టం, ఒక్కొక్కరికి ఒక ఇంకొంతమంది టూరిస్ట్. అలా ఎవరికి ఏ ఇష్టం ఉన్నా సరే ముందు మనం ఆరోగ్యంగా ఉంటే కదండి ఇవన్నీ చేయగలిగేది. అంటే మనం ముందు మనం సక్రమంగా ఆరోగ్యవంతంగా ఉంటే ఏ కార్యక్రమాన్నైనా చేయగలం. మనం తిన్న తిండిని సక్రమంగా వంట పట్టించుకునే విధంగా ఉండాలంటే కనుక ఆ బాడీకి సరైన కసరత్తు అందిస్తూ ఉండాలి. చూడండి ఇక్కడ ఎంతమంది ఎన్ని రకాలుగా వారి వారి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. వయసుతో తారతమ్యం లేకుండా ఒక్కటేంటంటే అన్ని వయసుల వారు ఇక్కడ రాడ్లు అంటే I mean open ఎక్సర్సైజ్లు చేస్తున్నారు. అంటే నేను రాత్రంతా కష్టపడ్డాను, పడుకుండిపోయాను, లేకపోతే నేను పొద్దున్నే వంట చేస్తున్నాను, ఇది చేస్తున్నాను కాకుండా వీళ్ళు అందరూ చేసేవాళ్ళండి. వీళ్ళు మనకన్నా బిజీగా ఉన్నవాళ్ళే. అయినప్పటికీ చూడండి ఎంత బిజీ బిజీగా, అంటే మార్నింగ్ ఒక్క వన్ అవర్ మీది కాదనుకుని బయటకు వస్తే ఆరోగ్యం మీ సొంతం, మరింత అద్భుతంగా మీ యొక్క ఆనందాన్ని జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు. నా అంతరి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఓకేనా? ఇక సెలవు, బాయ్. మీ మూర్తి ఫ్రమ్ విశాఖపట్నం.